తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. రాజకీయ నాయకుడు అనిపించుకోవటం చాలా ఈజీ, కానీ ప్రజల నాయకుడు అనిపించుకోవటం అనేది చాలా కష్టం. మనం ఎన్నాళ్ళు బ్రతికామన్నది కాదు, ప్రజల మనస్సుల్లో సుస్థిర స్థానం సంపాదించుకోవటమే ముఖ్యం. రాజకీయాలకు అతీతంగా ఇతను మంచి నాయకుడు, అందరిలాంటి వాడు కాదు అని అంటున్నారంటే అతను నిజంగా చాలా ప్రత్యేకం. రాజకీయం చేయటం వేరు, రాజకీయాలలో ఉంటూ ప్రజలకు మంచి చేయటం వేరు. ఈ రెండింటికి స్పష్టంగా తేడా తెలిసిన ప్రజల నాయకుడు, పేదల పక్షపాతి ys rajashekar reddy. ఆయన చనిపోయిన రోజు ఎన్నో గుండెలు విలపించాయి, ఎన్నో వేల మనసులు చలించిపోయాయి, ప్రత్యర్థులు సైతం కన్నీరు పెట్టుకున్నారు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఒక్కసారి రాజశేఖర్ రెడ్డిని స్మరించుకుందాం. రాజకీయంగా ఆయనతో ఎవ్వరైనా విభేదించొచ్చుగాక, కానీ ఎవ్వరైనా ఆయన చేసిన మంచిని పొగడకుండా ఉండలేరు. ప్రత్యర్థులు సైతం ఆయన చేసిన మంచిని ఇప్పటికీ కొనియాడుతున్నారంటే వైఎస్ఆర్ చేసిన మంచిని ఎలా విస్మరించగలం? నాయకుడి లక్షణం ఎక్కడైనా ఏదైనా సమస్య ఉందంటే దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఎలా పరిష్కరించాలి అన్నది త్వరగా తెలుసుకోవటం, దానికి పరిష్కారాన్ని చూపటం, అవతల ఉన్నది ప్రత్యర్థి అయినా తన వల్ల మంచి జరుగుతుంది అంటే దాన్ని ప్రోత్సహించటం. అలా చేశారు కాబట్టే ys rajashekar reddy అంటే ప్రత్యర్థుల్లో కూడా గౌరవం, అభిమానం. ఉదాహరణకు పయ్యావుల కేశవ్నే తీసుకోండి. కరుడుగట్టిన తెలుగుదేశం లీడర్ అయిన పయ్యావుల కేశవ్ ys rajashekar reddy గురించి, ఆయన సంక్షేమం గురించి, ఆయన నాయకత్వ లక్షణం గురించి ఆయన మాటల్లోనే విందాం. హంద్రినీవా ప్రాజెక్టు విషయంలో పయ్యావుల కేశవ్ పాత్ర చాలా కీలకం. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆ ప్రాజెక్టుకు శంకుస్థాపన జరిగింది. అప్పుడు రాజశేఖర్ రెడ్డే ముఖ్యమంత్రి. ఆయన ఇరిగేషన్ ప్రాజెక్టులకి తన హయాంలో అత్యధిక ప్రాధాన్యతనిచ్చారు. ముఖ్యంగా రాయలసీమ విషయంలో జలయజ్ఞం పేరుతో అనేక జల ప్రాజెక్టులకి రూపకల్పన చేశారు. అందులో భాగంగానే హంద్రినీవా ప్రాజెక్టు రూపొందింది. ఇక ఆ ప్రాజెక్టు విషయంలో జరిగిన ఒక సందర్భాన్ని పయ్యావుల కేశవ్ ఆదాన్తో పంచుకున్నారు. స్వయంగా నాతోనే చెప్పారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి శ్రీశైలం రిజర్వాయర్లో పంపులు కొంచెం కిందికి పెట్టారు, హంద్రినీవది ఎత్తులో పెట్టారు. ఇలా అయితే నవంబర్ తర్వాత మాకు నీళ్లుండవు అని అంటే దానిని విశ్లేషించిన వెంటనే హంద్రినీవాలో కూడా పంపులు ఎత్తు తగ్గిస్తున్నట్లు అనౌన్స్ చేశారట రాజశేఖర్ రెడ్డి. అదే ఒక నాయకుడి లక్షణం. మనం ఏదైనా చెప్తే దాని ప్రాఫిట్ ఏంటి, లాస్ ఏంటి, ఉపయోగం ఏంటి అన్నది గ్రాస్ప్ చేయగలిగాడు కాబట్టి ఆయన గొప్ప నాయకుడయ్యాడు అని చెప్పుకొచ్చారు Payyavula Keshav.
Palamuru Rangareddy ఇదేమో పంపులు ఇంత కింద దాకా పెట్టారు Srisailam రిజర్వాయర్లో, హంద్రీ నీవాది ఇంత ఎత్తులో పెట్టారు.
Okay.
ఇట్లా అయితే మాకు నీళ్లు నవంబర్ దాటిన తర్వాత రావు మాకు అని అన్నాను. అవునా అన్నాడు. అంటే ముఖ్యమంత్రికి అన్నీ తెలియాలని లేదు, because ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూలు. అవునా అన్నాడు. అవునా అన్నా. అనుకోకుండా మేము కారు ఆపడం చూసి వెనకాల కార్ల నుంచి ఆయన పాత్రికేయ మిత్రుడు ఇమామ్ అని ఉంటాడు, కదలిక, ఆయన వచ్చాడు అక్కడికి.
Okay.
చాలా ఫ్రెండ్స్, గుడ్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు. ఏంటి ఇమామ్ అన్నాడు. అవును కేశవ్ చెప్పింది నిజమే అన్నాడు. సో నెక్స్ట్ మీ నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వచ్చినప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు అనౌన్స్ చేశాడు దీన్ని కూడా పాలమూరు రంగారెడ్డితో పాటు బెంచ్. సో అది ఆ మనిషికి ఉన్నటువంటి కాన్సెప్ట్. ఒక ముక్క చెప్తే దాని ప్రభావం ఏంటి, దాని ఫలితం ఏంటి, బెనిఫిట్ ఏంటి, లాస్ ఏంటి గ్రాస్ప్ చేయగలిగాడు కాబట్టి అనౌన్స్ చేశాడు.
రాజశేఖర్ రెడ్డితో దగ్గరి నుండి ప్రయాణం కొనసాగించిన మరొక టీడీపీ లీడర్ ప్రస్తుత మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. నిజానికి రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మదనపల్లికి అభ్యర్థిగా వేరే పేరు అనుకుంటుంటే షాజహాన్ బాషా సోనియా గాంధీ రికమెండేషన్తో సీట్ తెచ్చుకున్నారట. అయితే ఆ తర్వాతి కాలంలో ఆ కోపాన్ని ఎక్కడా చూపించలేదని చెప్తారు షాజహాన్ బాషా. అలాగే ఒక ప్రాజెక్టు విషయంలో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుండి క్లియరెన్స్ రాలేదట, రిజెక్టెడ్ అని ఇచ్చారట. తాను ఆ బాధలో ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారిని కలవటానికి వెళ్ళారట. తన ముఖం చూసి ఆయన పసిగట్టారట. ఏంటి బాషా అలా ఉన్నావు, ఇటురా అని పిలిచి విషయం అడిగి తెలుసుకున్నారట రాజశేఖర్ రెడ్డి. ఆ తర్వాత ఫైల్ చూసి దీని గురించా ఇంత డల్గా ఉన్నావు అంటూ వెంటనే ఫోన్ చేసి ఎనభై లక్షల రూపాయల గ్రాంట్ని ఆ ప్రాజెక్టుకి ఓకే అయ్యేలా చేశారట. అలాంటి లీడర్ను మనం చూడలేమని చెప్పుకొచ్చారు Shahjahan Basha. That is Y S R.
Rajasekhara garu is man of clean.
<laughs> ఓకే.
ఆయన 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 లీడర్షిప్, ఆయన డిస్పోజల్, ఆయన మాట తీరు మీరు వీళ్ళు ఈయనకు చూడలేరు.
హ్మ్. ఓకే.
ఒకరోజు నేను ఇట్లే రంజాన్ నెల కొత్తగా ఎమ్మెల్యే అయినాను.
హుహు.
ఒక వాటర్ సప్లై పైప్ లైన్ కోసం ఫైల్ పరిగెత్తాను. ఒక్క నెల పరిగెత్తాను దాని వెనకాల.
Okay.
Last thirty second day అది ఫైల్ రిజెక్ట్ అయిపోయింది.
ఓకే.
రిజెక్ట్ అయితే ఇంకా ఎండలో సెక్రటేరియట్ ఈ పక్క పక్క తిరగడం అంత బాధ అయింది. థర్టీ సెకండ్ డే ఆయన సమతా బిల్డింగ్లో ఉన్నారు. నేరుగా వెళ్ళాను. చారీ గారు అప్పుడు ఇప్పుడు అసెంబ్లీ సెక్రటరీ గారు ఉన్నారు. అన్నారు, సార్ ఎక్కడున్నారు సార్? సార్ అని ఉన్నారు, ఒక్కరే ఉన్నారు, రాండి షాజహాన్ త్వరగా, ఏదో మీటింగ్లో వెళ్తున్నారు.
హుహు.
కింద వెళ్ళాను. అంటే అప్పటికే నాకు మైండ్ అంతా డల్ అయిపోయింది, మొగం అంతా ఇది అయిపోయింది. పోయినాను.
హుహు.
ఆయన అక్కడ చూస్తానే ఎందుకు అట్లా ఉన్నావు అన్నారు.
హుహు.
నేనేం చెప్పలేదు. రా ఇక్కడికి అన్నారు. దగ్గర పోలేదు.
<laughs> ఓకే.
అలా ఎందుకు అట్లున్నావు రా అన్నారు.
హ్మ్.
లేదు రా, లేదు నేను నేను వస్తున్నా అన్నారు.
<laughs> ఓకే.
అలా నేనే వెళ్ళాను.
హ్మ్.
అంటే నేమి అది ఇచ్చాను రిజెక్షన్ ఆర్డర్.
హ్మ్.
ఫైనాన్స్లో రిజెక్ట్ అయిపోయింది, ఎనభై లక్షలు అయిపోయింది. దీనికా దీనికి అంత బాధపడతావా అప్పుడే రామనారాయణ రెడ్డి గారు మున్సిపల్ మినిస్టర్, ఇమీడియట్ చెప్పి తీసుకోండి ఆయన కనెక్షన్. రామనారాయణ రెడ్డి గారు, రామనారాయణ రెడ్డి రేపు షాజహాన్ వస్తున్నారు, ఇమీడియట్గా ఎనభై లక్షలు జీవో రేపు ఇచ్చేయాలి ఆ చేతికి, without any word.
Okay, Okay.
మళ్ళీ ఆయన వచ్చి నీ ఫైల్ ఇది అది చెప్పకూడదు. Is man of a clean. మీరు suppose one lakh rupee expect చేసుకొని పోతారు సీఎంఆర్ఎఫ్ ఆయన దగ్గర, అడిగితే he pays one point five lakhs to two lakhs. అట్లా లీడర్లు మనం చూడలేము.
చూశారు కదా, ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా రాజశేఖర్ రెడ్డి గురించి ఎంత గొప్పగా చెబుతున్నారు. అంతెందుకు, టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా రాజశేఖర్ రెడ్డి గురించి అంతే అద్భుతంగా చెప్తారు. మరి ప్రత్యర్థులైనా ఎవరైనా సరే ప్రజలకు మేలు జరుగుతుంది అంటే ఖచ్చితంగా చేసి చూపిస్తారు రాజశేఖర్ రెడ్డి. ఆయన ద్వారా మీరు కూడా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో లబ్ధి పొందే ఉంటారు. అంతెందుకు, ఎగ్జాంపుల్గా నన్నే తీసుకోవచ్చు. ఆయన ఇచ్చిన రియంబర్స్మెంట్ ద్వారా చదువుకొని నేను చదువుకోవటమే కాకుండా నా తమ్ముని కూడా చదివించుకున్నాను. నాలా మీరు కూడా ఎంతో కొంత లబ్ధి పొందే ఉంటారు కదా. మరి మీరు కూడా ఏ సమయంలో ఎలాంటి లబ్ధి పొందారో ఆయన వల్ల మీ ఒపీనియన్ని, అలాగే మీరు ఏ సందర్భంలో ఆయన నుంచి లబ్ధి పొందారో ఆ సిచ్యువేషన్ని కామెంట్ చేయండి.